ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఉంటూనే ఉంటాయి. తొలగించుకోవడానికి అద్భుతమైన పరిష్కారాలు కూడా ఉన్నాయి. అయితే జాతకాన్ని బట్టి, పుట్టిన నక్షత్రాన్ని బట్టి చేతికి ధరించవలసినవి లేదా మెడలో వేసుకోవలసినవి రాళ్లు మరియు రత్నాల గురించి తెలుసుకుందాం. కొంతమంది వీటిని నమ్మరు, ఈ మాటను తీసిపారేస్తారు. కానీ చాలా మంది దీన్ని నమ్మి ధరించి లాభాలు గడించిన వారు కూడా లేకపోలేదు. ప్రతి నెలకు ఒక విశిష్టత ఉంటుందట. అలాగే ప్రతి జన్మ నక్షత్రానికి ఒక రత్నం లేదా రాయి ఉంటుందట. వాటిని బట్టి మన స్వభావాన్ని కూడా తెలుసుకోవచ్చు. మరి ఆ విశేషాలేంటో ఒకసారి చూద్దాం. అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు వైడూర్యాన్ని ధరించాల్సి ఉంటుందట. వీరికి కలిగే భయం మరియు భయంకరమైన అనుభవాల నుండి ఇది కాపాడుతుందట. భరణి నక్షత్రంలో జన్మించిన వారు వజ్రాన్ని ధరించాలట. వీరికి పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు కలిగొస్తుందట. కృత్తికా నక్షత్రంలో పుట్టిన వారు కెంపును ధరించాలి. ఇది వారి జీవితాన్ని సుఖ సంతోషాలతో నింపుతుందట. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాల్సి ఉంటుందట. వీరికి ప్రతి పనిలో సాఫల్యత లభించేలా చేస్తుందట. మృగశిర మాసంలో జన్మించిన వారు పగడాన్ని ధరించాలట. ఇది వారికి ధైర్యాన్ని ఇస్తుందట. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు గోమేధికాన్ని ధరించాలట. ఇది వారు చేసే పనిలో కఠినంగా ఎలా ఉండాలో నేర్పిస్తుంది. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు కనకపుష్య రాగం రాయిని ధరించాలట. ఇది వీరికి కోపాన్ని తగ్గించి మనశ్శాంతిని కలిగిస్తుందట. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ఇంద్రనీలం ధరిస్తే ఎంతో అదృష్టం. అశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు పచ్చను తొడగాలట. ఇది మనసును కేంద్రీకరించడానికి పనిచేస్తుందట. మాఘ నక్షత్రంలో జన్మించిన వారు వైడూర్యాన్ని ధరించాలట. దీనివల్ల అంతా మంచి జరుగుతుందట. పుబ్బ నక్షత్రంలో జన్మించిన వారు వైడూర్యాన్ని ధరించాల్సి ఉంటుందట. ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యాన్ని కలిగిస్తుందట. ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. వీరికి అలసట లేకుండా చేస్తుందట. హస్త నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలట. వీరి కళలను పెంపొందించడానికి, ప్రేరేపించడానికి పనిచేస్తుందట. చిత్తా నక్షత్రంలో జన్మించిన వారు పగడాన్ని ధరించాలి. వీరి దోషాలను శాంతపరుస్తుంది. స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు గోమేధికాన్ని ధరించాలట. ధైర్య సాహసాలను ఇస్తుందట. వైశాఖ నక్షత్రంలో జన్మించిన వారు కనకపుష్య రాగం ధరించాలట. దీని వలన కలహాలు లేకుండా అందరితో కలిసిమెలిసి ఉండేటటువంటి బుద్ధిని ఇస్తుందట. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు ఇంద్రనీలం ధరించాలట. దీని వలన వారికి ఇంకా పెరుగుతుంది. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు పచ్చను తొడగడం వలన చెడు అలవాట్లు మాని మంచి మార్గాన పడతారట. మూల నక్షత్రంలో జన్మించిన వారు వైడూర్యాన్ని ధరించాలట. మోక్షాన్ని కలిగించే దారి చూపిస్తుంది. పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు వజ్రాన్ని ధరించాలి. సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కలిగిస్తుందట. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. వీరికి ప్రతి జీవిని ప్రేమించడం నేర్పుతుంది. శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారు ముత్యాన్ని ధరించడం ఎంతో ఉత్తమమట. ఇది వీరి బుద్ధిని వికసింపచేస్తుందట.
బుద్ధివంతులను చేస్తుందట. ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు పగడాన్ని ధరించాలి. ఇది మీరు వ్యాపారంలో ముందుకు వెళ్లడానికి సహాయపడుతుందట. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు గోమేధికాన్ని ధరించాలట. దీని వలన అందరూ ప్రేమగా మెలుగుతారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు కనకపుష్య రాగం ధరించడం వలన వారి జీవితంలోని ఆర్థిక సమస్యలు తొలగిపోతాయట. ఉత్తర భద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఇంద్రనీలాన్ని ధరించడం వలన వారి జీవితంలో అన్ని పనులు అనుకూలపరుస్తుంది. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు పచ్చని ధరించాలట. దీనివలన తొందరపాటుతనాన్ని తగ్గిస్తుందట. ఇవండి ఏ నక్షత్రంలో పుట్టిన వారు ఏం ధరిస్తే వారికి మంచి జరుగుతుందో తెలుసుకుందాం. మీరు కూడా తప్పకుండా ప్రయత్నించి మంచి ఫలితాలు పొందాలని భావిస్తున్నాం. మా ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే కింద ఉన్నటువంటి లైక్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే మా ఛానల్ను మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.